KGF Kamma Global Federation ఒక కుల సంఘం అనుకోవచ్చా?
కమ్మ సామాజిక వర్గం అనేది ప్రపంచంలో
ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిపోతున్న క్రమంలో ఇప్పుడు కుల సంఘాలని కొత్తగా ఏర్పాటు అవటం వల్ల ఏంటి ప్రయోజనం?
సమాజానికి చరిత్రలో నుంచి మేము ఏం చేశాము అనేది చెప్పుకుంటూ మా దాంట్లో కూడా
సో ఇప్పుడు కమ్మ అనేటటువంటి క్యాస్ట్ గురించి ఆ పదాన్ని ఉచ్చరించడానికే భయపడ్డ పరిస్థితుల్లో మీరు ఒక సంఘం పెట్టుకుంటే ఇంకా రాజకీయంగా కూడా ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం లేదంటారు?
మా వారి మీద ఈర్ష్యాద్వేషాలు,
ఒక స్థాయిలో ఉన్నటువంటి గొప్ప పర్సనాలిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహజంగా కులాలకు అతీతంగా ఉంటారనేటువంటి భావన ప్రస్తుతం ఉంది. మరి ఆ నేపథ్యంలో మీరు ఆహ్వానిస్తారా? సరే, వాళ్ళు వస్తారా?
ఓన్లీ కమ్మవారే గొప్పవారు, మిగతా వాళ్ళందరూ తక్కువ.
నమస్తే, welcome to Aadhan. KGF ఈ సినిమా పేరు కాదు, కొత్తగా ఏర్పాటు అవుతున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ పేరు Kamma Global Federation. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్మ వాళ్ళందరినీ ఒక గొడుగు కిందకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కీలక నేత అయినటువంటి jetti kusum kumar ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థ అయితే ఏర్పాటు కాబోతుంది. మరి వారు ఈరోజు నా ముఖ్య అతిథిగా స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు, ఈ సంస్థ ఎలా రూపుదిద్దుకుంది, ఏ పని చేయబోతోంది, ఏ విధంగా తన కార్యకలాపాలు నిర్వహించబోతోందో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే కుసుమ కుమార్ గారు.
నమస్కారం అండి.
కుసుమ కుమార్ గారు, ఇప్పటివరకు మిమ్మల్ని రాజకీయవేత్తగానే చూసాం, బట్ ఇప్పుడు ఏకంగా ఒక పెద్ద సంస్థను స్థాపించబోతున్నారు. సో ఒక కుల సంఘం అనుకోవచ్చా?
అంటే ఇది కుల సంఘం అనేది అనలేము. కమ్మ సామాజిక వర్గం అనేది ప్రపంచంలో వివిధ దేశాలకి విస్తరించిన సామాజిక వర్గం. ఈ రోజుల్లో ప్రపంచం అంతా ఒక గ్రామం కింద మారింది, వరల్డ్ గ్లోబల్ విలేజ్ అంటున్నారు. కాబట్టి ఈ ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్నత స్థానంలో స్థిరపడి వివిధ రంగాల్లో ఉన్న మా వాళ్ళందరినీ ఒక ఏకం చేయటానికి, మాతో పాటు సమాజానికి కూడా ఏం చేస్తాము, ఆల్రెడీ మేము మా వారి వల్ల సమాజానికి ఎంతో మేలు జరిగినాయి. గత చరిత్రలు చూసుకుంటే కూడా సమాజానికి ఎంతో చేశారు కమ్మవారు. అటువంటిది మేము సమాజానికి మేము చేసిన మేలు ఏమిటి, సమాజం అభివృద్ధి కోసం వివిధ రంగాలు అన్ని రంగాల వాళ్ళందరికీ కూడా కమ్మ సామాజిక వర్గం నుంచి మా యొక్క నాయకుల వల్ల జరిగిన మేలు ఏమిటి అని చెప్పుకుంటూ మా వాళ్ళందరికీ కూడా ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్, గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నారు కాబట్టి ఒక ప్రపంచ వేదిక ఒకటి అవసరం అనే దాని మీద కొందరు ఇంపార్టెంట్ ప్రముఖులు అందరం కలిసి ఇటువంటి సంస్థ అవసరం ఒకటి ఉంది అని భావించి మేము దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సో ఇప్పుడు తెలంగాణలో కమ్మ సమాజం పర్సంటేజ్ ఆంధ్రతో పోల్చుకుంటే కొంత తక్కువగానే ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసి లేదంటే తెలంగాణను కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా చేయడం వల్ల ఉపయోగం ఉంటుందా?
అంటే హైదరాబాద్ అనేది సెకండ్ డెస్టినేషన్గా మారింది. అంతకుముందు అమెరికా అధ్యక్షులు బిల్ క్లింటన్ కావచ్చు, జార్జ్ బుష్ కావచ్చు, లేకపోతే ప్రముఖ పారిశ్రామికవేత్త బిల్ గేట్స్ కావచ్చు, ఢిల్లీ వాళ్ళు మొదటి అడుగు ఢిల్లీలో పడితే రెండో అడుగు హైదరాబాద్లో పట్టడం జరిగింది. హైదరాబాద్ అనేది ఈరోజు ప్రపంచ పటంలో ఒక మహానగరం కింద, అభివృద్ధి చెందుతున్న నగరం కింద హైదరాబాద్ ప్రపంచ పటంలో ఉంది. కనెక్టివిటీ కూడా హైదరాబాద్కి వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, వివిధ దేశాల నుంచి కావచ్చు, కనెక్టివిటీ హైదరాబాద్కు ఎక్కువ ఉంది. ప్లస్ ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం కాబట్టి Hyderabad international centre, convention centre అనేది ఉంది ఇక్కడ నోవాటెల్ హోటల్లో. అటువంటి కన్వెన్షన్ సెంటర్ అనేది మనకి మన భారతదేశంలో కూడా లేదు అంత పెద్ద కన్వెన్షన్ సెంటర్. తర్వాత దుబాయ్లో ఈ మధ్య ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ కన్వెన్షన్ సెంటర్ ఉండటం వల్ల కావచ్చు, ఇప్పుడు ఇది మొన్నటిదాకా ఉమ్మడి రాష్ట్రములో ఆ రాజధాని, మా వాళ్ళు సంఖ్యాపరంగా ఆంధ్రాలో ఎక్కువ ఉంటారు. కానీ మీరు సంఖ్యాపరంగా అన్నారు కాబట్టి ఆంధ్ర కంటే కూడా తమిళనాడులో మా వాళ్ళ సంఖ్య ఎక్కువ.
ఓ
దాదాపు 70 లక్షల మంది తమిళియన్స్ తమిళనాడులో కమ్మవారు ఉన్నారు. అక్కడ వాళ్ళని కమ్మవారు నాయుడులు అని, కమ్మవారు అని చెప్పి అంటారు. ఆంధ్రాలో దాదాపు 38 నుంచి 40 లక్షల వరకు ఆంధ్రాలో ఉంటారు. 24 to 25 lakhs తెలంగాణలో ఉంటారు. కానీ ఈ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపిన యొక్క సంఖ్య ఒకటి తమిళనాడులో దానికంటే ఎక్కువ ఉంటారు. తమిళనాడు వాళ్ళు కూడా కోయంబత్తూరు, మదురై, తేని, తంజావూరు, మదురై వీళ్ళందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. వాళ్ళు కూడా నెక్స్ట్ చాప్టర్స్ మేము అక్కడ పెట్టుకుంటామని అంటున్నారు. కానీ మొదటి సమావేశం అందుకోసం ఇప్పుడు నా బేస్ హైదరాబాదు. ఇప్పుడు మాకు ఈ యొక్క వేదిక అవసరం అని చెప్పేసి భావించి నాకు తోడ్పాటు ఇస్తున్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉంటాం. హైదరాబాద్ గ్లోబల్ సిటీ కింద మారటము, ప్రపంచ పటంలో ఉండటం వల్ల ఈ కారణాల వల్ల హైదరాబాద్ని ఎంచుకోవడం జరిగింది. ఫర్దర్గా నెక్స్ట్ అమెరికాలో పెడతామా, లేకపోతే ఆస్ట్రేలియాలో పెడతామా, దుబాయ్లో పెడతామా, కోయంబత్తూరులో పెడతామా అనేది ఈ సమావేశాల నిర్ణయాలను బట్టి ఫర్దర్ సమావేశాలు ఉంటాయి.
సో ఇప్పుడు కమ్మ అనేటటువంటి క్యాస్ట్ గురించి ఆ పదాన్ని ఉచ్చరించడానికే భయపడ్డ పరిస్థితుల్లో మీరు ఒక సంఘం పెట్టుకుంటే ఇంకా రాజకీయంగా కూడా ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం లేదంటారా? అంటే మెయిన్ టార్గెట్ సాఫ్ట్ టార్గెట్ కదా.
ఇప్పుడు అదే నేను చెప్తుంది. ఇప్పుడు మేము ఈ యొక్క వేదిక, నేను ఒక రాజకీయ నాయకుడిని ఉండి, కాంగ్రెస్లో జాతీయ స్థాయిలో ఉన్న నాయకుడిని ఉండి కూడా నేను ఇది పెట్టడం కారణం ఏంటంటే, మా వారి మీద ఈర్ష్యాద్వేషాలు పెంచారు కొందరు.
అదే.
అక్కడ ఆంధ్రాలో మొన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, తెలంగాణలో మాకంటే ముందు అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అక్కడ పరోక్షంగా, అక్కడ ప్రత్యక్షంగా, ఇక్కడ పరోక్షంగా కమ్మవారిని టార్గెట్ చేయడం జరిగింది. కమ్మవారు అనగానే వేరే వాళ్ళని ఎవరికో నష్టం చేసిన వాళ్ళలాగానో, ఏదో ఎక్స్ట్రాక్షన్ లాగానో క్రియేట్ చేసేసి వేరే వర్గాలకి మా వల్ల మేలు జరిగి గత చరిత్రలో ఉన్న వాళ్ళని కూడా ఇప్పుడు కమ్మవారికి వ్యతిరేకంగా కొన్ని వివిధ వర్గాలని మార్చడం జరిగింది. అందుకోసమే ఇటువంటి వేదిక అవసరం ఉంది మనకి. ఈ వేదిక ద్వారా సమాజానికి మనం ఏం చేశామనేది ముఖ్యంగా మా వారి యొక్క ఐక్యత ఒక ఏకతాటి మీద తీసుకురావటం అనేది ఒక వేదిక, ప్రపంచ స్థాయి వేదిక అవసరం అనేది ఒక ఎత్తు అయితే, సమాజానికి మా వారి వల్ల జరిగిన మేలు ఏమిటి, ఇంకా ముందు ముందు కూడా సమాజం మేలు కోసం, వివిధ వర్గాల మేలు కోసం మనం ఏం చేయాలనేది ఈ యొక్క రెండు అంశాల మీదే ప్రధానంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదాహరణగా ఇప్పుడు గోదావరి జిల్లా ప్రజలు చాలా, నాకు ఆ గోదావరి జిల్లా ప్రజలు వారి యొక్క కృతజ్ఞతాభావాలు మీద నాకు చాలా గౌరవం వాళ్ళంటే. ధవళేశ్వరం ఆనకట్టు కట్టింది సర్ ఆర్థర్ కాటన్ అని చెప్పేసి కాటన్ దొర అని పిలుచుకుంటూ ప్రతి ఒక్క గ్రామంలో దాదాపు ప్రతి ఒక్క గ్రామంలో ఆయన విగ్రహాలు ఉంటాయి. ఉభయ గోదావరి జిల్లాలో మీకు తెలిసే ఉంటుంది.
అవును
ఆయన పుట్టినరోజుల్ని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అలాగే అంతకంటే మా గొప్ప మహనీయుడు ముక్త్యాల రాజా గారు, రాజా వాసిరెడ్డి రామగోపాల మహేశ్వర ప్రసాద్ అని ముక్త్యాల సంస్థానానికి అధిపతి ఒక రాజు ఆయన.
అవును అవును.
ఆయన వల్ల నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం జరిగింది. ఇది చాలామందికి తెలియదు, మా సమాజ వర్గం వాళ్ళకి కూడా చాలామందికి తెలియదు, వేరే వర్గాలకి అసలు మర్చిపోయే పరిస్థితిలో ఉంది. ఆ రోజు 1952లో కృష్ణా జలాలు వృధాగా సముద్రంలో కలిసిపోతున్నాయి. ఈ నందికొండలో ఈ రెండు కొండల మధ్య ప్రకృతి సిద్ధంగా ఉన్న దాని మీద ఒక ఆనకట్ట కట్టేస్తే ఎన్నో జిల్లాలకి మేలు జరుగుతుంది అని చెప్పేసి ప్రపోజల్ తీసుకొచ్చి ఆయన పెడితే, ఆ రోజు ముఖ్యమంత్రిగా, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న నీలం సంజీవ రెడ్డి గారు ఇంత పెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వంలో అని చెప్పి అనటం జరిగింది. అప్పుడు ఆయన ముందుకొచ్చి ఆయన దాతృత్వం ఏంటనేది ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. 52 లక్షల రూపాయలు ఆ రోజు ఆయన డొనేట్ చేశాడు 1952లో ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కోసం. తన సొంత డబ్బులు, తన సొంత భూమి 5,000 ఎకరాలు భూమి ఆ డ్యాంలో కట్టడానికి వదిలేశాడు, ఆయన ఇచ్చేశాడు. ఇచ్చి గుర్రం వేసుకొని ఆయన ఆ యొక్క నందికొండల మధ్యలో మొత్తం తిరుగుతూ స్వర్గీయ ఎన్జీ రంగా గారిని, కొత్త రఘురామయ్య గారి ద్వారా నెహ్రూ గారిని పిలిపించి ఆయన ఒప్పించి ఆయనతో శంకుస్థాపన చేయించి ఆయనతోనే ప్రారంభోత్సవం చేయించుకోగలిగాడు. అంటే కమ్మవారు చేసిన మేలు ఏంటి సమాజానికి అనేది నాగార్జున సాగర్ డ్యామ్ ఒక చిన్న ఉదాహరణ. ఇంకా చాలా చాలా చేశారు. దానివల్ల ఈరోజు తెలంగాణలో ఖమ్మం, నల్గొండ జిల్లాలతో పాటు part of Mahabubnagar, part of Warangal కూడా నాగార్జున సాగర్ డ్యామ్ వల్ల లబ్ధి పొందుతున్నారు సాగునీరు, తాగునీరుకి. ఇక్కడే కాకుండా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా కృష్ణా, గుంటూరు జిల్లాలు, ప్రకాశం జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా, ఇన్ని జిల్లాలు అక్కడ అంటే దాదాపు 7-8 జిల్లాలు ఉమ్మడి రాష్ట్రంలో 7-8 జిల్లాలు దానివల్ల లబ్ధి పొందుతున్నారు. తెలంగాణలో కూడా ఒక పత్రికా విలేకరి ఈ మధ్య నేను నాతో మాట్లాడుతూ ఇట్లా అన్నప్పుడు, అవునన్నా మేము ఆ యొక్క ఇప్పటికి కూడా మా కుటుంబంలో ఆయన పేరు తలుచుకుంటూ ఉంటాము, ఆయన వల్ల ఈ భూములన్నీ సస్యశ్యామలం అయిపోయి నల్గొండ, ఖమ్మం జిల్లాలు ఇవన్నీ మేము ఇది చేస్తున్నామంటే because of ఆయన యొక్క చలవ వల్ల అని.
అది చెప్పుకుంటూ, అలాగే రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణా గుంటూరు జిల్లాలో ఎన్ని వేల చెరువులు తవ్వించాడు, సమాజానికి ఎంతో తోడ్పడ్డాడు. అలాగే వివిధ రంగాల్లో, పారిశ్రామిక రంగంలో కేసీపీ దత్తు గారు కావచ్చు, ముల్లపూడి హరిచంద్ర ప్రసాద్ గారు కావచ్చు, ఇటువంటి ఎంతోమంది సమాజానికి మేము తోడ్పాటు అందించాం.
ఎస్. అవును.
సమాజాన్ని పైకి తీసుకొచ్చి అన్ని వర్గాలను తీసుకొచ్చాం. ఒక కులం అనేది అనుకోలేదు మా వాళ్ళు అందరెవరు. అటువంటి యొక్క సామాజిక వర్గం మీద అనవసరంగా దాడులు చేస్తూ ఈర్ష్యపరిచి, ఇప్పుడు మీరు కూడా అన్నారు కమ్మ అని చెప్పుకోవడానికే ఒక రకంగా భయపడే పరిస్థితిలో ఉన్నదాన్ని మీరు డైరెక్ట్గా ఒక సంఘమే పెట్టుకున్నారు అని.
అవును.
అంటే మేము సమాజంలో అందరికీ అభివృద్ధికి తోడ్పడ్డాం, సమాజానికి తోడ్పడ్డాం, ప్రభుత్వాలకు తోడ్పడ్డాం, ఇంకా ఇంకా తోడ్పడుతూనే ఉంటాం. అటువంటిది ఇవన్నీ ఈ యొక్క వేదిక ద్వారా చెప్పటానికి మేము ఒక ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ప్రపంచంలో ఉన్న high net worth people, eminent పర్సనాలిటీస్ని పిలిపించేసి మన వాళ్ళని ఇంకా కమ్మానంగానే అందరూ లక్షాధికారులు, కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, లేకపోతే పెద్ద పెద్ద సినీ వాళ్ళు, రాజకీయ నాయకులే కాదు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలంటే మీరు చూస్తే జ్యూస్ చరిత్ర, కమ్మవారి చరిత్ర చూస్తుంటే చాలా పోలికలు ఉంటాయి జ్యూస్కి కమ్మవారికి. We are like Jews. ఒక ఐక్యత కావచ్చు, ఇంకొకరికి చేదుడ ఇయటం కావచ్చు, చేయూతనిచ్చి వాళ్ళని పైకి తేవటం కావచ్చు. అట్లా మేము మా వారికి ఏం చేసుకోవాలి, మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే మా వారికి మేము సేవ చేసి మా వారిని మేము పైకి తీసుకొస్తే దాన్ని మేము సమాజానికి కూడా సేవ చేసినట్టు అవుద్ది. వారితో పాటు ఇప్పుడు రైతు కమ్మ అనేది మీకు తెలుసు, కమ్మ అంటే ఎక్కడైతే నీరు ఉంటుందో అక్కడ మేము మా వాళ్ళు వ్యాపించారు. అలాగే ఒక ప్రాంతం నుంచి దేశం మొత్తం ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ వెళ్ళినారు, వ్యవసాయాలు చేసుకున్నారు, అన్నదాతలుగా గుర్తింపు పొందారు.
అవును.
పట్టెడు అన్నం పెట్టే రైతు అన్ని వర్గాలను తీసుకెళ్తాం. కాబట్టి ఈ యొక్క వేదిక ద్వారా ముందు కమ్మవారి మీద జరుగుతున్న దాడులు, ద్వేషాలని ఇది తప్పు, కమ్మ సామాజిక వర్గం అనేది అందరి అన్ని వర్గాలకి అందుబాటులో ఉండి అందరికీ చేతునిచ్చే సామాజిక వర్గం అని చెప్తూ మా వారి ఐక్యత పెంచడానికి ఈ యొక్క సమావేశాలు.
ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి. అమీర్పేట కమ్మ సంఘం అని, లేదంటే కూకట్పల్లి కమ్మ సంఘం అని, ఇంకా చాలా ఉన్నాయి. గతంలో కూడా కమ్మ హాస్టల్స్ కట్టించారు, కాలేజీలు కట్టించారు. సో ఇప్పుడు మీరు చేసేటటువంటి కార్యక్రమాలు దానికి ఏమన్నా భిన్నంగా ఉంటాయా, లేదంటే అదే పంధాలో సాగుతుందా మీ ఇప్పుడు kgf అనే దాన్ని బట్టి?
అంటే నేను మీకు అదే చెప్పాను, ఇది ప్రపంచ సంస్థ. తెలంగాణలో కమ్మ సంఘాలు అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మీరు అన్నట్టు అమీర్పేట, కూకట్పల్లి, వనస్థలిపురము, మణికొండ, ఖమ్మము, నిజామాబాదు, బోధను, ఇట్లా వివిధ రకాలుగా సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నింటినీ ఒక తాటి మీద తీసుకొచ్చేసేసి ఆ సంఘాల వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. దాన్నే ఇంకొంచెం ఇంకా గ్లోరిఫై చేసి, ఇంకా మ్యాగ్నిఫై చేసి, ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి ఈ యొక్క kgf తోడ్పడుతుంది.
ఏం చేస్తారంటే kgf ద్వారా ఏం చేయబోతున్నారు?
ఫస్ట్ మొదటి సమావేశంలో మాత్రం కమ్మవారు సమాజానికి ఏం చేశారని చెప్పుకుంటూ, ఇంకా ఏం చేయాలి పారిశ్రామిక వృద్ధిలో, ఇంకా మనం ఏదైనా పరిశ్రమలు పెట్టి కానీ ఇది కానీ తెలంగాణ ప్రభుత్వంలో తోడ్పాటుతో తెలంగాణలో కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వం తోడ్పాటుతో ఆంధ్రలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, లేకపోతే వివిధ రాష్ట్రాల్లో కావచ్చు, చేసుకుంటూ మా వారిని అభివృద్ధి చేసుకుంటూ సమాజానికి మేము ఏం చేయగలము, ఏం చేస్తాం అనేది మేము చెప్తూ, మా దాంట్లో కూడా నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఉన్నారు, లేకపోతే నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా పైకి తీసుకురావడానికి ఒక చాలా పెద్ద ప్రణాళికతో 2 రోజులు మేధోమథన సదస్సు జరుగుతుంది.
ఓకే.
దాంట్లో ఇంకా విధి విధానాలను ఇంకా ఫైనల్ చేసుకుంటాం. ముఖ్యంగా ఒక టార్గెట్ పెట్టుకున్నాం, గత రాబోయే 5-6 సంవత్సరాల్లో 2030 కల్లా మేము మాకున్న యాజ్ పర్ డాటా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 2,10,00,000 మంది ఉంటారు కమ్మవారు పాపులేషన్, మా పాపులేషన్ అంటే భారతదేశ జనాభాలో 1.5%.
ఓకే. అచ్చం కమ్మవారు.
వీళ్ళందరి సమగ్ర సమాచారాన్ని మేము సేకరించే పనిలో ఉన్నాం. అది మాకున్న ముందు గోల్.
ఓకే.
దాంట్లో మీరు ఒక పారిశ్రామికవేత్త, ఇంకొక అతను ఒక విద్యార్థి ఉంటాడు, లేకపోతే ఒక నిరుద్యోగి ఉంటాడు. మీకు వాళ్ళకి ఒక బ్రిడ్జ్లుగా ఏర్పాటు చేసేస్తే మీకు కావాల్సిన నైపుణ్యం ఉన్న యువకులు మీకు అందటం జరుగుతుంది. మీ నుంచి వాళ్ళకి సేకరణ ఉంటే ఇటువంటివన్నీ చేయాలంటే ముందు సమగ్రమైన డాటా ఒకటి అవసరం. డాటా సేకరించి దాంతోపాటు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. విద్యారంగము, వ్యవసాయ రంగము, అన్ని రంగాల్లో ఎలా ముందుకు అడుగువేయాలి, మాకు మేము చేసుకుంటే ప్రభుత్వానికి ఏం చేయాలనేది ఈ యొక్క కాన్సెప్ట్.
ఇప్పుడు kgf ద్వారా అంటే మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, అసలు దీనికి ఎవరెవరు హాజరు కాబోతున్నారు? ఇనాగ్రేషన్ కానివ్వండి, లేదంటే మేధోమథన సదస్సు 2 రోజులు అన్నారు, ఎవరెవరు వస్తున్నారు?
అంటే మేము మొత్తం దీనికి పిలుస్తుంది ఓన్లీ 1200 మందినే ఈ యొక్క సమావేశానికి పిలుస్తుంది.
ఓకే.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాంట్లో సెలెక్టివ్గా ఇది ఆహ్వానం మేరకు జరగబోయే సమావేశము. ఎవరంటే వాళ్ళు వచ్చేటానికి కాదు. దీంట్లో ఒక 50% ఎమినెంట్ పర్సనాలిటీస్, రేపొద్దున ఏదైనా పెట్టుబడులు పెట్టి కానీ ప్రభుత్వాల్లో కానీ పరిశ్రమ స్థాపించి మా సామాజిక వర్గానికి మాతో పాటు ఇంకా వివిధ వర్గాల్ని ఎవరైతే తేజోడు ఇయ్యాలో వాళ్ళని, అట్లాగే ప్రముఖ స్థానంలో ఉన్న గొప్ప వ్యక్తుల్ని కొందరిని పిలుచుకుంటున్నాం. ఈ యొక్క సంఘాలు, ఈ 4 రాష్ట్రాల్లో ఉన్న సంఘాలు కావచ్చు, లండను, యూకేలో ఇటు తానా నుంచి తానా అధ్యక్షులు చేసిన వాళ్ళు వస్తారు. తానా నుంచి అమెరికా నుంచి కూడా దాదాపు 300 మంది పైన వస్తున్నారు. కెనడా నుంచి ఒక 70 మంది వస్తున్నారు. ఆస్ట్రేలియా నుంచి వస్తున్నారు, కెన్యా నుంచి వస్తున్నారు, సింగపూరు, గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తున్నారు. తమిళనాడు నుంచి ఒక 150 మంది, 200 మంది, కర్ణాటక నుంచి 150 మంది, ఆంధ్ర నుంచి ఒక 250, తెలంగాణ, హైదరాబాద్ నుంచి ఒక 300 మంది. ఇట్లా ఆహ్వానం మేరకు మేము మేధావుల వర్గాన్ని పిలుచుకొని దాంతోపాటు తెలంగాణ, ఆంధ్ర ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా మేము ఆహ్వానిస్తున్నాం.
ఓకే.
సమాజానికి మేము చేసిన మేలు చెప్పుకుంటూ మేము మాకు మేము చేసుకోవటం ఏం చేయాలి, మా ద్వారా మిగతా వాళ్ళకి ఏం చేయాలి అనేది మెయిన్ కాన్సెప్ట్.
ఎస్. ఒక స్థాయిలో ఉన్నటువంటి గొప్ప పర్సనాలిటీస్ ఎవరైతే ఉన్నారో, గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహజంగా కులాలకు అతీతంగా ఉంటారనేటువంటి భావన ప్రస్తుతం ఉంది. మరి ఆ నేపథ్యంలో మీరు ఆహ్వానిస్తారా? సరే, వాళ్ళు వస్తారా?
తప్పకుండా. అంటే ఇది ఒక సాధారణ కుల మీటింగ్ కాదు, ఇది ఎమినెంట్ పర్సనాలిటీస్ అందరూ.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన మరి ఆయన ఈ కులాలు మతాలు ఈ అడ్డుగోడలన్నీ ఏ రోజు నేను దాటేశానని చెప్తున్నారు. మళ్ళీ ఈ రోజు ఆయన కుల సంఘం మీటింగ్కి వచ్చారంటే కొంచెం ఇబ్బంది కదా.
అంటే దీన్ని వచ్చేసేసి అదే అంటే దీనికి వచ్చి ఒక కుల సంఘం కాకుండా ఒక సంకుచిత భావంతో ఏర్పాటు చేసిన సంఘం కాదు ఇది. చాలా బ్రాడర్గా సమాజానికి ఇంకేం చేద్దాము అనే దిశానిర్దేశం చేసుకునే ఒక సమావేశం కాబట్టి ఇది ఏదో ఓన్లీ కమ్మవారే గొప్పవారు, మిగతా వాళ్ళందరూ తక్కువ అనేది కాదు. కమ్మవారు మిగతా వాళ్ళందరితో కలిసి ఎలా ముందుకెళ్ళాలి, అందరినీ ఎలా మమేకమైపోయి నలుగురిని ఎలా తీసుకెళ్ళాలనేది ఆయన వచ్చి అటు ఆయన మెసేజ్ ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకుంటారో ఆయన దాంట్లో వచ్చేసేసి అభ్యుదయంగా ఉండాలి మనం అని మేము we are not feudalistic community, మీకు తెలుసు. మేము పెత్తందారులం కాదు, నలుగురుతో కలిసి ప్రయాణం చేసేవాళ్ళం కాబట్టి వారి మనసుల్లో ఏముందో అటువంటి మెసేజ్ ఇవ్వడానికి వస్తారు. ఇది ఒక ప్రపంచ స్థాయిలో ఉన్న ఎమినెంట్ పర్సనాలిటీస్ అందరూ వస్తున్నారు కాబట్టి, వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి ఆయన వస్తాడని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ప్రపంచ స్థాయిలో ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నారు. మరి కింద ఉన్నటువంటి సంఘాలు, కింద ఉన్నటువంటి సంస్థలు మీకు ఆ రేంజ్లో సహకారం అందిస్తున్నాయా?
పూర్తిగా సహకారం అందిస్తున్నారు. మేము ఒక్కొక్క సంఘం నుంచి ఎలక్టెడ్గా ఉన్న ప్రెసిడెంట్ని, కార్యదర్శిని ఇద్దరిని పిలుస్తున్నాం. అన్ని రిజిస్టర్డ్ సంఘాలు ఆల్రెడీ ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో దాని నుంచి మరీ ఎక్కువ సంఖ్య ఎక్కువ పెద్ద స్థలం లేదు కాబట్టి సెలెక్టివ్గా పిలుస్తున్నాం కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 68 సంఘాలు ఉన్నాయి. 68 సంఘాల నుంచి సంఘం నుంచి ఇద్దరిని రిజిస్టర్డ్ సంఘాల వరకే ఇద్దరిని పిలుచుకుంటున్నాం. అలాగే తమిళనాడు నుంచి కోయంబత్తూరు కావచ్చు, వివిధ రాష్ట్ర కర్ణాటక నుంచి కావచ్చు, ఇటు ఉన్న సంఘ ప్రతినిధులందరినీ ఒక ఇద్దరిద్దరిని పిలుచుకుంటున్నాం. వాళ్ళతో పాటు సంఘాలకి సంబంధం లేకుండా ఉన్న పెద్ద పారిశ్రామికవేత్తలు కావచ్చు, వివిధ రంగాల్లో
పారిశ్రామికవేత్తలు ఎవరిని ఇన్వైట్ చేశారు మీరు?
చాలామంది. ఇంకా ఇంకా పేరు చెప్పడం మొదలు పెడితే ఒక 2-3 పేర్లు చెప్పేసేసి నేను చెప్తే మిగతా వాళ్ళని తగ్గించినట్టు అవుద్ది.
ఉదాహరణకి ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు?
ఉదాహరణకి అంటే అంత టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళందరూ పత్రికాధిపతులు కావచ్చు, సినీ రంగం నుంచి కావచ్చు, పారిశ్రామిక రంగం నుంచి కావచ్చు. ఎందుకంటే ఒక 2-3 పేర్లు 10 పేర్లు చెప్తే ఆగేది కాదు. చెప్తే నేను దాదాపు ఆ 400-500 మంది పేర్లు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆ 2-3 పేర్లు కూడా చెప్పడం అనేది భావ్యంగా ఉండదు. ఎందుకంటే మా వాళ్ళు వివిధ రంగాల్లో ఏ స్థాయిలో ఉన్నారో మీకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తున్నారు.
అవును అవును, వాస్తవం. మరి ప్రస్తుతం సంఘాలకి కొంతమంది రాజకీయవేత్తలు కూడా నాయకులుగా ఉన్నారు. మరి మీరు కూడా ఒక రాజకీయవేత్త, మీకు వాళ్ళ సహకారం అందిస్తారా?
అంటే నేను అంటుంది అదే, నేను ఇది ప్రపంచ స్థాయి సంస్థ కింద నేను తీసుకుంటున్నాము. ఇప్పుడు కొందరు, ఇప్పుడు మీరు అన్నట్టు కొన్ని సంఘాలకి రాజకీయవేత్త, ఇప్పుడు కూకట్పల్లి కమ్మ సంఘానికి ఒక రాజకీయ నాయకుడు దానికి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. అదే ఒక చిన్న పరిధిలోది కాదు ఇది, ఇది చాలా విస్తరించి చేస్తుంది. ఓన్లీ కమ్మవారి గురించే కాదు, కమ్మవారితో పాటు సమాజానికి ఏం చేయాలనేది ఒక దృక్పథంతో వస్తున్న సంస్థ కాబట్టి దీన్ని ఒక కుల సంఘం కింద, కుల అసోసియేషన్ కింద దీన్ని చూడకుండా ఇంకా బ్రాడర్ వేలో చూడటం అనేది దీనికి కరెక్ట్.
మీరు ఇంతకుముందు చెప్పారు, అయినా కానీ ఆ ప్రశ్న అడగాల్సి వస్తుంది. సహజంగా కమ్మవారు అంటే ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాల్లో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఒక భావన అయితే సమాజంలో ఉంది. కానీ దాని కింద ఉన్నటువంటి లేయర్ ఎవరికి తెలియదు. అందుట్లో కూడా కూటికి లేని నిరుపేదలు, రోజు కూలీకి వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి ప్రపంచం కానీ లేదంటే సమాజం కానీ ఆ పై లేయర్ను మాత్రమే చూస్తున్న క్రమంలో కింద వీళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి మీరు ఏ రకంగా ఎక్స్పోజ్ చేయగలుగుతారు? వాళ్ళకి ఏ రకంగా డైరెక్ట్గా వాళ్ళని పైకి తీసుకురావడానికి కృషి చేయగలుగుతారు?
నేను అదే అంటుంది, మా వాళ్ళు అనగానే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు కానీ, క్రీమీ లేయర్ డే కనిపిస్తున్నారు కానీ దాని కింద లేయర్స్ ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళు కనిపించట్లేదు. చాలా సామాజికంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మా వాళ్ళు, ఎంతో చారిటీస్ చేస్తున్నారు విపరీతంగా. దాంట్లో ఇక మన వాళ్ళని వీళ్ళని కూడా అప్లిఫ్ట్ చేయాలి. అందుకే నేను జ్యూస్ని పోల్చుకుంది, జ్యూస్తో మాకు మేము పోల్చుకుంది ఏంటంటే అట్లా అప్లిఫ్ట్ చేయాలి అనేది. ఎప్పుడైతే మా దాంట్లో నీడీ పీపుల్ని అప్లిఫ్ట్ చేస్తామో మేము, దాంతో సమాజానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఒక సెక్షన్ని ఒక 1,00,000 మందినో ఒక 2 లక్షల మందినో అప్లిఫ్ట్ చేసామనుకోండి, ఉద్యోగాలు ఇప్పించామనుకోండి, చదువులు చెప్పించామనుకోండి, దానివల్ల వాళ్ళు పెరిగితే దాంతోపాటు ఆ యొక్క ఊరు కూడా బాగుపడుతుంది, సమాజానికి కూడా బాగుపడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఒక బ్రిడ్జ్ లాగా క్రీమ్కి ఇక్కడికి ఉన్నదాన్ని, అందుకే నేను చెప్తుంది డాటా సేకరణ అనేది చాలా ప్రధానంగా మేము పెట్టుకున్నాం. ఉన్న ప్రపంచంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న వివిధ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరి డాటా 2,10,00,000 మంది డాటా సేకరించిన వాడు. ఒక విద్యార్థి అమెరికాకి వెళ్తున్నాడు, అతనికి అక్కడ అమెరికాలో అతనికి ఎటువంటి సహకారం కావాలి, అక్కడ సహకరించడానికి ఎవరు ముందుకు వస్తారు అనే డాటా మా దగ్గర ఉంటుంది. అలాగే ఒక రైతుకి ఇంకా పైకి అతని యొక్క అభివృద్ధిలోకి ఏం సహకారం కావాలి, ఒక విద్యార్థికి నిరుద్యోగికి ఎటువంటి సహకారాలు కావాలి, ఇటువంటివన్నీ వివిధ రంగాల్లో చేసుకొని మేము ఇది చేసుకొని సమాజానికి మాతో పాటు సమాజానికి అనేది నేను పదే పదే చెప్తుంది. అందుకోసమే
సరే, ఫైనల్గా మనం కొన్ని విమర్శలు కూడా వస్తాయి కాబట్టి వాటిని కూడా ముందే ప్రస్తావిస్తున్నాం, మీరు సమాధానం అయితే చెప్పండి. ఇప్పుడు ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిపోతున్న క్రమంలో, రేపటి రోజున కులాలు మతాలు అనేవి పట్టింపు లేనటువంటి సమాజం రాబోతున్న క్రమంలో ఇప్పుడు కుల సంఘాలని కొత్తగా ఏర్పాటు అవటం వల్ల ఏంటి ప్రయోజనం అనే విమర్శ ముందే మీకు ఫస్ట్ విమర్శగా అదే వస్తుంది. మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
అదే
ఏం సమాధానం రెడీ చేసుకున్నారు?
ఇంతకుముందు నేను చెప్పిన సమాధానాలే. ఇప్పుడు ఇది ప్రపంచ వేదిక ఎందుకు అవసరము, ఈ కమ్మ సామాజిక వర్గం అనేది ఏదో వెనకబడిన సామాజిక వర్గమో లేకపోతే గుర్తింపు లేని సామాజిక వర్గమో కాదు. అన్నింటిలో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు వీళ్ళే పెట్టుకోవటం ఏంటా? ఇప్పుడు మీరు అన్నదానికంటే కూడా ఇంకా నేను ఇంకా ఇంకొంచెం డీటెయిల్గా నేనే ఇటువంటివి వస్తాయి అని చెప్తుంటే అదే అని నేను చెప్తుంది.
అవును అవును అవును.
ఈ వేదిక అవసరం ఏంటంటే సమాజానికి చరిత్రలో నుంచి మేము ఏం చేశాము అనేది చెప్పుకుంటూ మా దాంట్లో కూడా నీడీ పీపుల్కి పైకి తీసుకొచ్చేసేసి దాంతోపాటు సమాజానికి కూడా మేము ఇంకా ఏం చేయాలి అనేది.
ఎస్.
ఇప్పుడు మా దాంట్లో అందరూ అయిపోయినాక సమాజానికి, సో ఇప్పుడు మేము ఒక పరిశ్రమవేత్త వచ్చి ఒక పరిశ్రమ పెట్టి ఒక 10,000 ఉద్యోగాలు ఇస్తుంటే 10,000 మంది కమ్మ వరకే ఇటు కదా, 500 మందో 1000 మందో కమ్మవారు ఉన్నా 9,000 మంది వేరే సామాజిక వర్గాల వాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా.
కాబట్టి ఇటువంటివి చేసుకొని సమాజానికి మేము చేస్తున్న మేలు చేసుకుంటే మా మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, విమర్శలు ఏదైతే ఉన్నాయో అవన్నీ పటాపంచలు చేసుకొని ఇటువంటిది కమ్మవారు అనగానే ఓకే మనందరు బాగా కోరుకునేవారు అనేది కమ్మవారిని, కమ్మ యొక్క సమాజాన్ని మలచటానికి యొక్క ప్రయత్నమే ఈ యొక్క KGF.
Yes, at the same time ఇంకొక విమర్శ కూడా వస్తుంది గిట్టని వాళ్ళ నుంచి. ఎందుకంటే ప్రాణాలు కాపాడే వ్యాక్సిన్ కూడా కమ్మ వ్యాక్సిన్ అని వక్రభాష్యం చెప్పినటువంటి చరిత్రని ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం. అలాంటప్పుడు మీరు ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మీ వాళ్ళతో పాటు సమాజానికి కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో వస్తున్నా బురద జల్లేవాళ్ళు, రాళ్ళు వేసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని ఎలా ఎదుర్కోబోతున్నారు అంటే ఇప్పటివరకు అగ్రెసివ్గా మాట్లాడినటువంటి వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఇప్పుడు
ఎంత దాడి జరుగుతున్నా సరే కరోనాని కమ్మరోనాని, వ్యాక్సిన్ని కమ్మ వ్యాక్సిన్ అని రకరకాలుగా రకరకాలుగా వక్ర భాషలు చెప్తున్నా సరే, మిగతా వాళ్ళలో అయితే పాపం నిమ్న కులాల్లో కూడా కొంతమంది దాడులు జరుగుతున్నా కొంచెం బయటకు వచ్చి మాట్లాడున్నారు తప్ప, బహుశా కమ్మ వాళ్ళు మాత్రం మరి ఎందుకు ఆ ఐక్యత లోపం వల్ల మరో కారణం వల్ల ఇంత దాడి జరుగుతున్నా ఎవరో మాట్లాడిన సందర్భం లేదు.
ఎస్,
ఇక మీదట కొంచెం అగ్రెసివ్గా మారబోతున్నారా?
అంటే నిష్కారణంగా దాడి చేస్తే ప్రతి ఘటన అనేది చేయటం అనేది అవసరం. ఏదైనా కారణం వల్ల ఏదైనా తప్పు చేసి ఏలు చేసి చూపించటం అరే, కానీ నిష్కారణంగా ఒక కులాన్ని టార్గెట్ చేసి దీంట్లో ఎవరిని పైకి రానియకుండా చేయాలి, వీళ్ళని టార్గెట్ చేయాలి, అనగదొక్కాలి అని చెప్పేసి అన్నప్పుడు ఎప్పుడైతే అనగదొక్కాలని ఎవరైనా ప్రయత్నం చేస్తారో దాని పక్క నుంచి అంత బౌన్స్ బ్యాక్ అయిపోయి పైకి రావటం జరుగుతుంది. అది కూడా అన్నింటిలో ముందుకున్న వాళ్ళం. అటువంటి దాడులు జరగకుండా చేయడానికంటే ముందు ఇదిగోనయ్యా మేము చేసిన సమాజానికి మేము చేసిన సేవలు ఇవి. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టించింది మా కమ్మ సామాజిక వర్గం నుంచి వచ్చిన ముత్యాల రాజా గారు. ఇక్కడ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేసింది మా ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. చల్లపల్లి రాజా గారు ఏం చేశారు, రాజా వెంకటాద్రి నాయుడు గారు ఏం చేశారు. ఇంకా చరిత్ర ఇంకా ఇంకా వెనక్కి వెళ్తే పల్నాటి చరిత్ర చూసుకున్నా కానీ, కాకతీయుల చరిత్ర చూసుకున్నా కానీ మాది చెరపలేని చరిత్ర, శిలాశాసనాలు లిఖించిన చరిత్ర మాది. అటువంటి దాని మీద దాడి చేయటం కాదు, మేము ఇంత చేస్తున్నామని చెప్పినప్పుడు ఆ దాడి చేసే వ్యక్తిని ఏకాకి చేయడానికి ఈ kgf డెఫినెట్లీ తోడ్పడుతుంది.
ఎస్, ఫైనల్గా మరొక అంశం ఏంటంటే రాజకీయం. ఇప్పుడు ఖచ్చితంగా కుల సంఘాలను అడ్డు పెట్టుకుని కొంతమంది రాజకీయంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాస్తవం. సో దాని ఎగ్జాంపుల్ నన్ను చెప్పమన్నాక నేను చెప్తాను ఎక్కడ ఎవరి మీద అలాంటి విమర్శలు వచ్చాయి. సరే, వాళ్ళ పేర్లు ఎందుకు లేకని కాసేపు పక్కన పెట్టి, ఇది రాజకీయ వేదిక కాకుండా కేవలం పెట్టిన లక్ష్యం కోసమే పనిచేసేలాగా దీన్ని నిర్మాణాత్మకంగా తీసుకెళ్ళగలరా?
100% రాజకీయ రంగు లేకుండా వివిధ స్థాయిలో ఉన్న అందరినీ ఏకం చేసే వేదికగా దీన్ని రూపాంతరం చెందించి దాంతో మేము ఏం చేయాలనేది తప్పించి రాజకీయ లక్షణాలు దీంట్లో లేవు.
కానీ మీరు రాజకీయవేత్త కదా, మీరున్నప్పుడు ఎంతో కొంత వస్తుంది కదా.
నేను రాజకీయ నాయకుడిని అయినా కానీ నేను ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి నేను జాతీయ స్థాయిలో ఉన్న నాయకుడిని. నేను ఎప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఓట్లు నిలబడి ఓట్లు అడిగిన రాజకీయ నాయకుడిని కాదు. ఆర్గనైజేషన్ మ్యాన్ నేను. I'm an organiser, I'm not a public leader. కాబట్టి నేను ధైర్యంగా ముందుకు వచ్చేసి నేను ఇది చేస్తున్నాను. రేపొద్దున నాకు కూడా విమర్శలు వస్తాయి.
ఇప్పుడు ఈయన ఈ స్థాయిలో ఉన్నాడు, ఇది కులం అని తిరుగుతున్నాడు, నా ఎమ్మట నా అనుచరులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఒక కుల సంఘం కింద కాదు, సంకుచిత భావంతో పెట్టింది కాదు, చాలా బ్రాడర్గా పెట్టింది అనేది మేము తీసుకెళ్ళినప్పుడు ఒక 1-2 ఇయర్స్ తర్వాత kgf అనేది నిజంగా ఎంతో అభ్యుదయ సంస్థ అనేది మీరే చూస్తారు. అట్లా తీసుకెళ్తాము. kgf అనేది ఒక సినిమా పేరు కాకుండా kgf అనగానే ఒక కమ్మవారి సంస్థ అనేది కూడా మేము తీసుకెళ్తాం. అంత వేగంగా దీన్ని తీసుకెళ్తాం.
ఒకవేళ రాజకీయం అవసరమైనప్పుడు చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన ఈ మధ్య నేను ఒక సందర్భంలో ఒక కమ్మ సంఘం నాయకుడిని కలిసినప్పుడు ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇంత పెద్ద సమాజం తెలంగాణలో ఉన్న మా పాత్ర గణనీయంగా ఉన్నా గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా మేము సంపాదించుకోలేకపోయామని కొంచెం ఆవేదన వ్యక్తం చేశారు. సో ఒకవేళ అలాంటి పరిస్థితి రాజకీయంగా కూడా మమ్మల్ని తొక్కేస్తున్నారు, మేము ఎదగాలనుకున్నప్పుడు ఆ వాయిస్ కూడా వినిపిస్తారా?
అంటే రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, పత్రికా రంగం కావచ్చు, అన్ని రంగాల్లో మా వాళ్ళు ముందుండటానికి మనకి మనం సేవ చేసుకుంటేనే ఎదుటాలకు చేసినట్టు. ముందు నీకు నువ్వు చేసుకొని నీకు నువ్వు గట్టిగా ఉన్నప్పుడు నలుగురికి చేయగలవు నువ్వు. కాబట్టి దీంట్లో మా వాళ్ళని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తాం అనేది ఇప్పుడు ఏదైతే రంగాల్లో కొన్ని వెనకబడుతున్నారో ముందుకు తీసుకెళ్ళటానికి ఇది రాజకీయ రంగం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మా వాళ్ళని తోడ్పాటు అందించడానికి నేను డెఫినెట్లీ దీన్ని ఈ వేదిక పనిచేస్తుంది.
ఫైనల్గా ఏం చెప్తారు? ఇప్పుడు ఇంత పెద్ద సంస్థను ఏర్పాటు చేస్తున్నారు, ఈ రకంగా ఎంతోమంది మేధావుల్ని, ఎంతోమంది పారిశ్రామికవేత్తలను, అనేక రంగాల్లో ఉన్న వాళ్ళని ఒక చోటుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా. సో దీనికోసం ఆశగా ఎదురు చూసే వాళ్ళకి ఫైనల్గా చెప్పాలంటే ఏం మాట చెప్తారు?
ఫైనల్గా చెప్పాలంటే కమ్మ సామాజిక వర్గం మీద జరుగుతున్న ఈ దాడుల్ని, నిష్కారణంగా జరిగే దాడుల్ని ఎవరైనా ఏదన్నా కానీ నిరసించండి, దాన్ని ఖండించండి. మనం ప్రపంచానికి, సమాజానికి మనం ఏం చేసామని చెప్పుకుంటూ ధైర్యంగా కమ్మ పౌరులు, కమ్మ యువతి యువకులు కావచ్చు, కమ్మ పౌరులు కావచ్చు, ధైర్యంగా నిలబడి మనం సమాజానికి ఏం చేసామని చెప్పుకుంటూ మనకి మనం ఏం చేసుకోవాలనేది ఒక ఐక్యత కమ్మ సమాజ వర్గానికి అవసరం అనేది మీ ద్వారా, మీ యొక్క aadhan ద్వారా నేను మా యొక్క సామాజిక వర్గ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను.
Thank you Kusum Kumar, thank you.
Thank you. నమస్కారం అండి.